హాయ్ ఫ్రెండ్స్, నేను మీ RK properties channel.
మనకి ఇదంతా మనకు 16 ఫీట్ల రోడ్డు, అరగోల్సు రోడ్డు అంటారు. మనకు వచ్చేసి 4 ఎకరాల మామిడి తోట అండి. రోడ్ యాక్సెస్ బాగానే ఉంది. కార్ అయితే అవలీలకు వచ్చేస్తుంది. జనగామ జిల్లా, జనగామ మండల్, జనగామ డిస్టిక్. ఇది వచ్చేసి మనకు 5 year crop, line to line super ఉంటాయి. 4 ఎకరాలు ప్లెయిన్ ల్యాండ్, రెడ్ సాయిల్లో ఉంటుంది అంతా కంప్లీట్గా లైన్ టు లైన్ చాలా బాగుంటుంది. జనగామ జిల్లా నుంచి కేవలం 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రతి చెట్టుకు డ్రిప్ సిస్టమ్ ఉంది. చుట్టుపక్కలంతా కల్టివేషన్లో ఉన్న ల్యాండ్సే ఉంటాయి అంతా. కంప్లీట్గా మ్యాంగో గార్డెన్, 4 ఎకరాలు. సాయిల్ కూడా చూసుకోవచ్చు మనం, కంప్లీట్గా రెడ్ సాయిల్ ల్యాండ్. చాలా అంటే చాలా బాగుంటుంది. జనగామ జిల్లా నుంచి కేవలం మనకు 10 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, PM Kisan Yojana వస్తుంది. లైన్ టు లైన్ చెట్లు కూడా ఎక్సలెంట్ ఉంది, ఎక్సలెంట్ గ్రోతింగ్ ఉంది. మనకు వచ్చేసి ఇందులో ఒక చిన్నపాటి ఫామ్ హౌస్ కూడా ఉంది. ఏ కాలమైనా ఎండాకాలమైనా కూడా లోపటగా చల్లదనంగా ఉండేటట్టుగా ఇలా అయితే ప్లాన్ చేసుకున్నారు వాళ్ళు. మనకైతే చిన్నపాటి గెస్ట్ హౌస్ అయితే ఉంది. బాత్రూమ్స్ కూడా ఉన్నాయి అందులో. 2 రూమ్లు ఉంటాయి, ఒకటి కిచెను, ఒకటి బెడ్రూము, 2 ఉంటాయి అందులో.
చాలా బాగుంటుందండి. ఇది రైతు దగ్గరనే ఉంది. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరానికి 38 లక్షల రూపాయలు చెప్తా ఉన్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. జనగామకి అతి దగ్గరలో అంటే తోటలు పెద్దగా ఏం లేవండి. ఇదైతే ప్రజెంట్ మనకు రెడీగా ఉంది అమ్మడానికి. గెస్ట్ హౌస్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఇదంతా కూడా మామిడి తోటని. గెస్ట్ హౌస్ మంచి హైట్లో ఉంటుంది. ఇదంతా తోట అండి మనకు. ఇదంతా తోట, చుట్టుపక్కలంతా కల్టివేషన్లు ఉండే ల్యాండే, అగ్రికల్చర్ ల్యాండే. పక్కనే మనకు దాదాపుగా ఒక 40-50 ఎకరాలలో వెంచర్ చేస్తూ ఉన్నారు. ఫామ్ ల్యాండింగ్ అయితే అక్కడ జరుగుతుంది, అక్కడ డెవలప్మెంట్ అయితే అవుతుంది. దీనికి చుట్టుపక్కలంతా విలేజెసే ఉంటాయి.